రోజు పగలు లేస్తే ఈ కోట అంతా టిప్పు సుల్తాన్ గుర్తొచ్చింది. సో మూడో
సార్ ఎక్కడ సార్ దిగేసినారా?
చేసుకుంటున్నాం. మన కలెక్టర్ గారు తమ చేతుల మీదుగా.
Sir okay.
So ఆయనకి గుత్తికోట విజయభాస్కర్కి మనం ఖచ్చితంగా ఈ సందర్భంగా
శ్వాస వ్యాయామం చేయడం వలన రక్త ప్రసరణ
శ్రీ జానకా
రిలీజ్ చేస్తాం. రెండు కాళ్ళు రిలీజ్ చేస్తున్నాం. చేస్తున్నాం. నడుము ముందుకు తీసుకొచ్చేస్తాం. పూర్తిగా శ్వాస తీసుకుని రెండు చేతులు బాగా పైకి తీసుకొస్తాము. శరీరం బాగా పైకి లాగుతున్నాము. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు భుజాలు సమానంగా తీసుకొచ్చేస్తున్నాము. పూర్తిగా శ్వాస వదిలేస్తూ రెండు చేతులు దించేస్తున్నాము. రిలాక్స్ అవుతున్నాం. వలన వెన్నుముక వెనక్కి బెండ్ అయ్యేది గమనిస్తూ ఉన్నాం. తగ్గించే ఆసనంగా చెప్పుకోవచ్చు. చెస్ట్ ఎక్స్పాన్షన్ బాగా జరుగుతుంది. అదేవిధంగా నడుము తగ్గడానికి ఉపయోగపడే ఆసనం చెప్పుకోవచ్చు. పొట్ట భాగాన్ని కూడా చాలా ఉపయోగ.
मा कचित् द्विभाग् भवेत्। శాంతి శాంతి శాంతి. అందరికీ ధన్యవాదాలండి. నమస్కారం. అందరూ కూడా
మోకాళ్ళు బెండ్ చేస్తూ కుర్చీలో కూర్చునే విధంగా కూర్చునేస్తాం. శ్వాస తీసుకుంటూ నిటారుగా వస్తాం, స్థితి పొందుతున్నాం. తదుపరిగా ఆసనాలు ప్రాక్టీస్.
ఈరోజు యోగా మాసం భాగంగా గుత్తికోటలో యోగా అభ్యాసాన్ని పొద్దున 7 గంటల నుంచి 8:30 దాకా చేయడం జరిగింది.
ఉండమ్మా కొద్దిగా.
ముందుగా కింద నుంచి పైకి 20 నిమిషాలు ఎక్కడం, తర్వాత ఇక్కడ స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసుకుని తర్వాత యోగా చేయడం జరిగింది. దాదాపు వేల మంది విద్యార్థులు, ప్రజలు, మహిళలు, అన్ని రకాల ప్రజలు కూడా ఇక్కడ రావడం జరిగింది. చక్కటి వాతావరణంలో, చల్లని గాలితో కూడినటువంటి ఈ వాతావరణంలో యోగా చేయడం చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. అలాగే అందరూ కూడా ప్రతిజ్ఞ తీసుకుంటూ యోగాన్ని మన జీవితంలో అడాప్ట్ చేసుకుని ఆరోగ్యమైన జీవితాన్ని తీర్చిదిద్దుకుంటామని ప్రతిజ్ఞ కూడా తీసుకోవడం జరిగింది.
సార్, మీ పీరియడ్లోనైనా గుత్తికోట డెవలప్ అవుతుందని ప్రజలు ఆశించవచ్చా?
అంటే ఈసారి ఇది ఒక డెవలప్మెంట్ కోసము మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వానికి నివేదిక ఇస్తే గుత్తి ఉత్సవాలు అని దాన్ని కూడా ఆమోదం చేయడం జరిగింది. జనవరి నెలలో ఇది ఉంటుంది. అలాగే దీన్ని ఇంకా క్షుణ్ణంగా చూసి ఎలా దీన్ని డెవలప్ చేయాలని సమగ్రంగా ఇక్కడ ఉన్న సంఘ సంస్థలతో కూడా డిస్కషన్ చేస్తాము. ఖచ్చితంగా గుత్తికోట డెవలప్మెంట్కి మా వంతు ప్రయత్నం చేస్తామని అందరికీ తెలియజేస్తాం.
గతంలో సోమేష్ కుమార్ గారు 18 క్రోర్స్ శాంక్షన్ చేసినప్పుడు కూడా ఇప్పటి వరకు అయితే అలాంటి డెవలప్మెంట్స్ ఇప్పటి వరకు ఏమీ జరగలేదు. వాటిపైన ఏమైనా మీ మీద దృష్టి సారిస్తారు?
ఖచ్చితంగా దానిపైన దృష్టి సారిస్తాము. కాబట్టి ఈరోజు ఇంకా ఇక్కడ కార్యక్రమం ఇక్కడ పెట్టడం కూడా గుత్తి కోట గురించి అందరూ తెలుసుకోవాలని, అలాగే ఇక్కడ ఏమేమి డెవలప్మెంట్ స్కోప్ ఉంది అనేది కూడా అర్థం చేసుకుని దాని గురించి పనిచేస్తామని తెలియజేస్తున్నాం.